రాహుల్ గాంధీని భావి ప్రధానిని చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ పనిచేయాలని కరీంనగర్ ఎంపీ అభ్యర్థి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. మానకొండూరు నియోజకవర్గ కేంద్రంలో జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా తాను అండగా ఉంటానని హామీనిచ్చారు.
నేను ఏనాడైనా ఏనాడైనా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా, మార్కెట్ చైర్మన్ గా ఉన్నా, ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా ఉన్నా, ఎన్నడైనా కార్యకర్తలు ఎవరైనా ఫోన్ చేసినా, ఏ అంశం మీద వచ్చినా నేను ప్రతిస్పందించినా, భవిష్యత్తులో కూడా అట్లనే దయచేసి మీరే ఈ ఎన్నిక మీద ప్రజలకు దండ పెట్టైనా మంచిదే. ఇది రాహుల్ గాంధీ గారికి సంబంధించిన ఎన్నిక కాబట్టి మనం మెజార్టీ తెచ్చుకోవడానికి మన యొక్క బాధ్యత నిర్వహించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఇవాళ మీ అందరిని చూస్తే నాకు కొండంత బలం కలిగింది. ఈ జిల్లాలో మీ పార్లమెంట్ మెంబర్ అంటే మీరేడికన్నా పోతే ఏ మా పొన్నం ప్రభాకర్ టైగర్ అనే విధంగా తప్ప ఎన్నడు కూడా ఎన్నడు కూడా మా పార్లమెంట్ సభ్యుడు చేతగానోడు, మా పార్లమెంట్ సభ్యుడు ఎస్ఐ కూడా మాట్లాడలేనోడు కాదు. అవసరమైతే ఎంత పెద్ద అధికారినైనా మీ ముందు నిలబెట్టగలిగే శక్తి ఉన్నటువంటి నాయకుడైన మాట చెప్తా ఉన్నా. అందుకే దయచేసి ఇయ్యలటి కాలంలో ఇయ్యలటి కాలంలో మన పార్టీ గెలవడానికి క్షేత్రస్థాయిలో మీరే ఈ గెలుపు రేపు.
కొట్లాడిండా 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 మరి ఓట్లు ఎందుకు వేయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ తెలంగాణ కోసం తన ప్రాణాన్ని అడ్డం పెట్టి ఇవాళ తెలంగాణ కొట్లాడి తెలంగాణ కోసం తెస్తే ఇవాళ మనం తనను ఓడగొట్టడం చాలా బాధాకరం అని చెప్పి చెప్తా ఉన్నా. కేసీఆర్ గారు అరే కొట్లాడితే తెలంగాణ కోసం కొట్లాడితే పొన్నం ప్రభాకర్ లాగా కొట్లాడాలి రాబోయ్ అని చెప్పిండు. చెప్పిండా చెప్పలేదా? ఒకసారి ఆలోచన చేయి. చెప్పిండా చెప్పలేదా? చెప్పినప్పుడు మనం కల్పించుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అరే ఇంతకుముందు ఎవరు అన్నారు, సీనన్ అన్నట్టున్నాడు, అరే ఒక్కసారి వచ్చి మానకొండూరులో ఒక్కసారి సినిమా చూడురని. అరే ఇంకా సినిమా స్టార్ట్ కాలే, ఇది ట్రైలర్ మాత్రమే. సినిమా ఉంది ముందర ముందర, ఇంకా సినిమా సినిమా చూపిస్తాం బ్రో ఇరవై రోజులలో ఎట్లుంటుందో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు కూడా ధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రభాకర్ అన్న ఉన్నాడు, ప్రభాకర్ అన్న వెంట సత్యమన్న సత్యన్న ఉన్నాడు, నేనున్నా, సత్యమన్న ఉన్నాడు, ఆది సీనన్ ఉన్నాడు, అందరం కూడా ప్రభాకర్ అన్న వెంట ఉన్నాం, మీ వెంట ఉన్నాం. ఏ కార్యకర్తకు కూడా ఇబ్బంది వస్తే మీ వెంట మేము ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఎవరు కూడా ధైర్యపడాల్సిన అవసరం లేదు, ఎక్కడ కూడా ధైర్యపడకండి. చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, అరే ఐదు లక్షల మెజారిటీ ఆడ బాబా బొమ్మడుతున్నా అనుకున్నాడే, నీ మెజారిటీ ఎక్కువ వస్తా చూద్దాం, నీ మెజారిటీ ఎక్కువ వస్తా చూద్దాం. అరే మీకు ఎంత కనబడుతున్నాం రాబాయ్, మేము అర్థమవుతున్నది మాకు. మీకు చుక్కలు చూపిస్తామని చెప్పి సందర్భంగా మీకు చెప్తా ఉన్నా. మొన్న కేటీఆర్ మాట్లాడితే ఆయనకి ఇచ్చిన కౌంటర్ ప్రభాకర్ అన్న దిమ్మ తిరిగిపోయే కౌంటర్ ఇచ్చాడు. అట్లాంటి ఎంపీని మనం చేసుకుంటే రేపు మన కరీంనగర్ పార్లమెంట్కి నిధులు వస్తాయి, ప్రతి కార్యకర్తకి బలం ఉంటుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నాం, చేతులు జోడించి కోరుతా ఉన్నాం. ఇవాళ ఏప్రిల్ పదకొండు నాలుగున ఎంపీకి ప్రభాకర్ అన్నని గెలిపించుకుందాం. తర్వాత మిమ్మల్ని జెడ్పీటీసీలు ఎంపీటీసీలుగా చేసే బాధ్యత ప్రభాకర్ అన్నది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరో ధైర్యపడకండి, మిమ్మల్ని చేసి తీర్థమని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా పెద్దలు చాలా మంది మాట్లాడేది ఉంది కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇదే ఉత్సాహం. మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ మన దగ్గర కార్యకర్తల ధైర్యం మన దగ్గర ఉంది అని చెప్పి చెప్తా ఉన్నాను. మీరు ఎవరు ధైర్యపడకండి, వాళ్ళు పైసలు ఇస్తే తీసుకోమని చెప్పుని, ఓటు మాత్రం చేయకేమని చెప్పండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరొక్కసారి కోరుకుంటూ, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మిత్రులందరినీ కోరుకుంటూ, మీతో పాటు నేను కూడా తోడుగా ఉంటా, తప్పకుండా మీ పక్కనే ఉంటా నియోజకవర్గంలో. నా ఊరు కూడా మీ ఆనుకొని మండలంలోనే. దయచేసి మీరందరూ కూడా గట్టిగా చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పకుండా చుక్కలు చూపిద్దామని చెప్పి కోరుకుంటూ, అరే మీ అందరిని ఒకటే కోరుతున్నా, నా చేతులు జోడించి కోరుతున్నా, ఒక్కసారి కేసీఆర్ గారికి చుక్కలు చూపించాల్సిన అవసరం ఉందా? మీ దయనేరవై ఏమైనా ప్లీజ్ ఒక్కసారి టీఆర్ఎస్ వాళ్ళని ఓడగొట్టాలి. వీళ్ళ మా సంగతి ఏందో మనం చూపించాల్సిన అవసరం ఉన్నది. నా చేతులు జోడించి కొడతా ఉన్నా, నాకు ఆ కసి ఉంది, మీకు ఉందా అని అడుగుతా ఉన్నా. ఉందా? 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 తప్పకుండా మీ ఉత్సాహం చూస్తుంటే ఇక ప్రభాకర్ అన్న మీరు ఖచ్చితంగా లక్ష మెజారిటీలో ప్రభాకర్ అన్న గెలిచినట్టే. ఇదే జోషు, ఇదే ఉత్సాహం. రేపు మేము ఉన్నా లేకున్నా మీటింగ్ పెట్టి పోయినా మీ ఊర్లలో అందరినీ గడాలు పట్టుకోండి, కడుపులో తలకాయ పెట్టరి, కాలు పట్టుకొని బెదిరిస్తారా ఏం చేస్తారా తెలియదు, కానీ నాకు మాత్రం ఓటు కాంగ్రెస్ పార్టీకి పడాలి. ఏదైనా చేయండి మీ తయారా బాబు. ఎందుకంటే ఈ కేసీఆర్ గారు, ఈ టీఆర్ఎస్ వాళ్ళు మూట పూటానికి మోసం. ఇవాళ ఉదాహరణ, సింపుల్ ఉదాహరణ ఒకటే చెప్తా ఉన్నా, రైతులందరూ ఒకటే ఆలోచన చేయండి. ఇక్కడున్న ఎంపీ ఎంపీఏ మా పక్కనున్న నియోజకవర్గంలో మంత్రి మంత్రే వీళ్ళు ఎలక్షన్ టైంలో రోజు ఐదు వేల క్యూసెక్ల నీళ్లు ఇక్కడి నుంచి తీసుకుపోయి ఖమ్మంకి తీసుకుపోతుంటే ఈ చేతగాని దద్దమ్మలక్క ఇక్కడ మంత్రి ఇక్కడ ఎంపీ చూసుకుంటూ ఉండడం వల్ల ఇవాళ మన రైతులకి నీళ్లు లేకపోవడం చాలా బాధాకరం అని చెప్పి చెప్తా ఉన్నాం. అయ్యా బిడ్డ చూసుకుంటే ఊకునే లేదు. మరి ఇవాళ మీరు ఓట్లు అడుగుతా ఉన్నారు, మీ ముఖ్యమంత్రి వచ్చి రైతులకి నీళ్లు ఇస్తామని చెప్పిండు, ఎందుకు నీళ్లు ఇవ్వలే అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు రైతులకు చెప్తా ఉన్నా, ఆలోచన చేయండి, మోసపోతుండు, మోసపోకండి. అదే ఇలా మన ప్రభాకర్ అన్నని ఎంపీగా గెలిపించు గెలిపించుకుంటే రేపు వాళ్ళ మెడలు వచ్చి మనము నీళ్లు తీసుకురావచ్చు అని చెప్పి చెప్తా ఉన్నాం. రేపు నీకు చెప్తా ఉన్నాం, ప్రభాకర్ అన్నని గెలిపించుకుంటే రేపు మీ నీళ్ల కోసము మీ చెక్ డ్యాంలో పొలవాళ్ళు ఇవ్వకుంటే పొలగొట్టి తెచ్చే బాధ్యత ప్రభాకర్ అనేది మాది అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. మీరు కూడా ఊరిలో హామీ ఇర్రి, కొట్లాడని తీసుకొని రాండి అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ఒకసారి సెలవు తీసుకుంటూ మళ్ళీ ఒక్కసారి మీ అందరినీ ప్రభాకర్ అన్న కోసము ఓట్లేపిస్తామని చెప్పు చెప్తున్నానని చెప్పి గట్టిగా హామీ ఇవ్వండి. ఒక్కసారి ఆ హామీ ఎట్లా ఏంటంటే గట్టిగా సపోర్టు సీటులతో ఒకసారి హామీ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Thank you, thank you అన్నగారు, thank you.
అరే భయ్యా, అరే భయ్యా, మా హుజూరాబాద్ నియోజకవర్గం అయితే ఇప్పటిదాకైతే టాప్ ఎగిరిపో గట్ల ఇచ్చు ఈ కింద మళ్ళీ ఇస్తా అయ్యా ఒక్కడేసారి లాస్ట్ గట్టి ప్రభాకర్ అన్నకు ధైర్యం. మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జై కాంగ్రెస్. మీకు ముఖ్యంగా చెప్తా ఉన్నా, సోనియా గాంధీ కూడా మనకి తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఒక్కసారి మనం జనరల్గా ఎవరైనా ఇంట్లో అన్నం తింటే మళ్ళా వాళ్ళని మన ఇంటికి పిలిచి అన్నం పెడతాం. మనం సున్నమైతే పెట్టంగా ఇలా సోనియా గాంధీ ఏమంటే మనకి తెలంగాణ వచ్చింది కాబట్టి ఆమెకి బహుమతిగా, సోనియా గాంధీ గారికి బహుమతిగా ఈ కరీంనగర్ ఎంపీ సీట్ ఇచ్చి ప్రభాకర్ అన్న తల ఎత్తుకునేలాగా చేద్దాము, కొట్లాడి తీరుదామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జై కాంగ్రెస్. ఒకసారి అందరూ గట్టిగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. అంతే. దాంతో పాటు ఇరవై రెండు తారీఖున మన జీవన్ రెడ్డి సార్ ఎమ్మెల్సీగా మన మన దగ్గర నుంచి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తా ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా ఇరవై రెండు తారీ ఇరవై రెండు తారీఖున పొద్దున్న ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటల వరకు నాలుగు గంటల వరకు పోలింగ్ మీ ఊర్లో చేపియాలి. కేవలం జీవన్ రెడ్డి గారి పేరు పక్కన ఒకటో నంబర్ రాయాలి. రేపు మన ఎమ్మెల్సీకి జీవనంగా రేపు మన గెలిచే ఎమ్మెల్సీ రేపు ప్రభాకర్ అన్నకి బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి గెలిపించుకునే బాధ్యత జీవనన్నది కూడా.